సో ఈరోజు వచ్చేసి పత్తి చేనులో spinny3D కొట్టినటువంటి రైతు యొక్క పొలంలో అయితే మనం ఉన్నాము. సో ఇది ఏ విధంగా పనిచేసింది, ఇంతకుముందు ఎటువంటి ప్రాబ్లం ఉంటే రైతు మాటల్లో అయితే పూర్తి స్థాయి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే అండి, మా పేరు భిక్షం అండి.
భిక్షం గారు. ఎన్ని ఎకరాలు మీరు సాగు చేసేది పత్తి చేను?
రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలు. సో spinny3D ఎప్పుడు కొట్టారు, ఎన్ని ఎకరాలు కొట్టారు?
రెండు spinny3D రెండు ఎకరాలు కొట్టాను.
రెండు ఎకరాలు కొట్టారు.
రెండు ఎకరాలు కొట్టిన తర్వాత
ఇది కొట్టక ముందు ప్రాబ్లం ఏముండే మీకు?
కొట్టక ముందు విపరీతమైన దోమ, నల్లి బాగుండే, నల్లి దోమ బాగుండే.
నల్లి బాగుండే,
ఆకులు మొత్తం ఇట్లా నల్లగా మనం మంటకు అగడికి దగ్గర మలుచుకున్నట్టు మలుచుకుంటూ ఉండే, ఎర్రగా అయి మలుచుకుంటూ ఉండే.
మలుచుకున్నాయి, ఎర్రగా అయిపోయినాయా?
అసలు మా మిరప చేను కంటే ఘోరంగా మొత్తం ఇట్లా అసలు ఆ మంట అగడికి ఆకు ఎట్లా మలుచుకుంటుందో అట్లా మలుచుకుంటూ ఉండే.
అంటే మన మిరప చేనులో నల్లి అటాక్ వల్ల ఎర్రగా అయిపోతాయి కదా, ఆ విధంగా అయిపోయింది. ఓకే,
అట్లాంటిది ఈ spinny3D కొట్టంగానే వారం పది రోజుల్లో ఈ రిజల్ట్ చాలా బాగుంది.
బాగుంది,
వర్షం పడుతున్నా కూడా ఇంత భూమిలో ఈ రాగట్లో ఇంత తేమ ఉన్నా కూడా పూత రాలకుండా చాలా బాగా పనిచేస్తుంది.
చాలా బాగా పని. అంటే ఇది స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు ఎర్రగా మాడిపోయింది ఆ కాకులు, ఇది స్ప్రే చేసిన తర్వాత ఎట్లా వచ్చేసింది మీకు?
చాలా నీట్గా వచ్చేసింది.
నీట్గా వచ్చేసింది. అంటే ఏమేమి వచ్చింది?
చాలా చాలా గ్రోతింగ్ వచ్చింది. ఆకు ముడత లేకుండా ఉన్నది.
గ్రోతింగ్ వచ్చింది,
అసలు ముడత ఉన్న ఆకు కూడా తేటగా అయిపోయింది.
తేటగా అయిపోయింది. ఓకే,
ఇగురు ఇగురుతో సహా ముదిరి ఉన్న ఆకు కూడా తేటగా అయింది.
తేటగా అయింది.
చాలా బాగా పనిచేస్తుంది.
చాలా పూతకాత వచ్చిందా?
పూత ఖాతా కూడా బ్రహ్మాండంగా వచ్చింది.
బ్రహ్మాండంగా వచ్చింది. సో ఫ్లవరింగ్ బాగా వచ్చింది, గ్రోతింగ్ కూడా మట్టి చాలా నీట్గా ఉంది చూడండి.
గ్రోతింగ్ బాగుంది.
ఆ విపరీతమైన గ్రోతింగ్తో పాటు మనకు పూతకాత అయితే చాలా బాగా వచ్చింది. సో ఇంతకుముందు మనం ఏదైతే మాడిపోయిన ఆకులు ఉన్నాయో అవి కూడా మంచిగా రికవర్ అయ్యి నీట్గా వచ్చేసింది. అదేవిధంగా ముడత కూడా క్లియర్ అయిపోయింది. ఆ కాపు అయితే విపరీతంగా వచ్చిందండి, పూతకాత అయితే విపరీతంగా ఉంది. మనకు కొమ్మ కొమ్మకి గన్ గూడలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో విపరీతమైన కాపు అయితే వచ్చింది. రైతు మాటలు తెలుసుకున్నాము. సో ఎలా పనిచేసిందట చేసిందంటారు ఈ మందు?
ఎలా పని చేసుకోవడానికి అంటే దానికి మనం చెప్పాల్సిన పని లేదు. ఇక మందు చేను చూస్తే సరిపోతుంది, చేను చూస్తే సరిపోతుంది.
చేను చూస్తే సరిపోతుంది, బాగా పనిచేసింది అంటారు.
చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే, మళ్ళీ కొడతారా ఇది?
మళ్ళీ పక్కా కొడతాను, ఇంకొక వారం రోజుల్లో పక్కా కొడతాను. మళ్ళీ
ఎందుకంటే బాగా డ్యామేజ్ అయిన చేను కూడా ఇంత నీట్గా వచ్చింది, అది కూడా మంచి కాపుతో వచ్చింది.
నీట్గా వచ్చింది,
చాలా బ్రహ్మాండమైన పనిచేసిందని మీ మాటలో తెలుసుకున్నాను. సో తోటి రైతులు స్ప్రే చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు.
పక్కా చేసుకోవచ్చు,
Thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు. ఎందుకంటే మనం స్ప్రే చేసే మందు పనితనం మంచిగా ఉంటే తోటి రైతులు కూడా అది హెల్ప్ అవుతుంది. సో వాళ్ళకు కూడా మంచి దిగుబడి చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత మీకు మంచి కాపు సెట్ అయిందా?
పర్వాలేదు, మంచిగా సెట్ అయింది.
మంచిగా సెట్ అయింది. సో ఈ విధంగా ఈ కాపు చూస్తుంటే ఇప్పుడు ఎకరానికి ఎన్ని క్వింటాలు కావచ్చు?
ఇది కొట్టిన తర్వాత ఈ లెక్కన చూసుకుంటే ఎకరాకి పదిహేను నుంచి ఇరవై మధ్యలో వస్తుంది అనుకుంటున్నా, వస్తుంది అనుకుంటున్నా.
పదిహేను నుంచి ఇరవై క్వింటాల మధ్యన వస్తుంది. సో అంత గతంలో ఎంత వచ్చేది మీకు అసలు?
పది ఎనిమిది అట్లా వచ్చేది.
పది ఎనిమిది వచ్చేది. సో ఈ మందు స్ప్రే చేయడం ద్వారా మనకు కాపు అయితే బాగా సెట్ అయింది అంటారు.
సెట్ అయింది,
పదిహేను నుంచి ఇరవై క్వింటాలు వచ్చే అవకాశం ఉంటున్నారు.
అవకాశం ఉంది.
Thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు.